చాలా మంది మహిళలు చాలా అద్భుతంగా ఉపాధి హామీ కరువు పని గురించి వివరించారు. కరువు పని ఎంత ముఖ్యమో చెప్పారు. కరువు పని లేకపోతే తమకు ఇబ్బందులవుతాయని చెప్పారు. జరుగుతున్న కరువు పనికి ఛార్జీలు ఎక్కువైతున్నాయని చెప్పారు. చేస్తున్న పనికి సరిగ్గా వేతనాలు పట్టం లేదని చెప్పారు. 6 రోజులు పని చేస్తే 4 రోజులే ఇస్తున్నారు అని చెప్పారు. చాలా చోట్ల అది కూడా చాలా లేట్ అవుతుంది అని చెప్పారు. ఇంకొక చెల్లి కనీసం 50 రోజులు కూడా ఈ సంవత్సరం ఇవ్వలేదని చెప్పారు. ఈ గ్రామంలో చాలా అద్భుతంగా ఉపాధి హామీలో ఉన్న లోట్లన్నీ ఎత్తి చూపారు. మరొకసారి అందరినీ అభినందిస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా చేసి చూపారు. రైతులకి ఉచిత విద్యుత్ అయితేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర అయితేనేమి, విత్తనాల ధరలు తగ్గించడం అయితేనేమి, లేక సబ్సిడీలు అయితేనేమి, బీమా అయితేనేమి, ఇలా రైతుకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే రైతుని గుండెలో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. గ్రామాలు నిలబడాలి అంటే, మన దేశము నిలబడాలి అంటే వ్యవసాయం ఎంత ముఖ్యమో, వ్యవసాయం మీద ఆధారపడ్డ గ్రామాలు, గ్రామస్తులు, ఇవన్నిటి గురించి ఆలోచన చేశాడు రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళ జీవితాలు అప్పుల పాలు కాకూడదు అని ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ ఇలాంటి పథకాలకు శ్రీకారం చుట్టాడు రాజశేఖర రెడ్డి గారు. ఎంతో మందికి ప్రాణం పెట్టిన ఆరోగ్యశ్రీ అయితేనేమి, 108 అయితేనేమి, లేక ఎంతో మంది బిడ్డలను డాక్టర్లు, ఇంజనీర్లను ఫ్రీగానే తయారు చేసిన ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, లక్షల మందికి ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లేక పేదవాళ్ళకి ఇచ్చిన లక్షల ఎకరాల భూమి అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు మాత్రమే ఉన్నారు. కానీ అద్భుతంగా పరిపాలన చేసి ప్రజల మనిషిగా బ్రతికాడు, ప్రజల మనిషిగానే చనిపోయాడు. ఆ రోజుల్లో మొదలుపెట్టిన పథకమే ఈ ఉపాధి హామీ పని. రాజశేఖర రెడ్డి గారు చేతుల మీదుగా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు వచ్చి మన రాయలసీమలో బండ్లపల్లి అనే గ్రామంలో ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ఉపాధి హామీ పని ఎంతో మంది పేదవాళ్ళకి భరోసానిచ్చింది. ఎంతో మందికి మేము పని చేసుకోగలిగితే మాకు డబ్బులు వస్తాయి అన్న హామీనిచ్చింది. అంతేకాదు, రైతుల దగ్గర ఎప్పుడైనా కూలీ తక్కువ ఉంటే మాకు ఈ పని ఇష్టం లేదు, మేము ఈ పనికి వెళ్ళొచ్చు అన్న బార్గెనింగ్ పవర్, అంటే వాళ్లకు కూడా ఆలోచన చేసి వాళ్ళ చాయిస్ ప్రకారం వాళ్లకు కూడా ఒక డిగ్నిటీ, ఒక గౌరవాన్ని ఇచ్చింది. అలా ఉపాధి హామీ ఎంతో మంది జీవితాలను నిలబెట్టింది, పనినిచ్చింది. ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా జరిగేదంటే ఉపాధి హామీ పని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 1,10,00,000 జాబ్ కార్డులు మన రాష్ట్రంలో ఉండేవి. అంటే దాదాపు ఇద్దరు కుటుంబానికి ఇద్దరు పనికి వెళ్ళినా కూడా 2,25,00,000 మంది ఉపాధి హామీ పనికి వెళ్లేవాళ్ళు. ఈ రోజుల్లో కనీసం 60 లక్షల జాబ్ కార్డులు కూడా లేవు. గత సంవత్సరంలో ప్రభుత్వము చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 18.5 లక్షల జాబ్ కార్డులను తీసేశారు. అంటే వీళ్ళు పోవాల్సిన పని లేదు, వీళ్లకు పని అవసరం లేదు అని ప్రభుత్వమే నిర్ణయం చేసి 18.5 లక్షల కుటుంబాలకి అన్యాయం చేశారు. ఉన్న జాబ్ కార్డులను తొలగించేశారు.